చివాకులు చివాకులు అబద్ధాలు మాట్లాడుతున్నాడు. నోటికి వచ్చినటువంటి నోటి దురద అంతా కూడా ఈరోజు మును- అంత గలీజు మాటలు ఎవరు మాట్లాడరు. ఒక మహిళ గురించి మాట్లాడతారు ఎవరైనా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలేనా అవి? ఒక ముఖ్యమంత్రి ఇంకా ఏమనుకుంటున్నా, నేను ముఖ్యమంత్రి అనుకుంటా లేడు. ఎందుకంటే ఆయన కళ కూడా ముఖ్యమంత్రి అవుతాను అనుకోలేదు. ఈ ముఖ్యమంత్రి అయినా అంటే కూడా ఇంకా నమ్మకం కుదురుతలేదు. కాబట్టి ఆయనకు అప్పుడప్పుడు ఇంకా పాత పాత జ్ఞాపకాలు గుర్తొచ్చి ఆ నోరు ఆ నోరు మరి భాష అదే మాట్లాడుతుంది. ఒక ముఖ్యమంత్రికి ఉండాల్సినటువంటి ఎవరిని ఎట్లా పడితే అట్లా మాట్లాడి ఏదో టీవీలో చూపించి చూపించి రేవంత్ రెడ్డి పాపులర్ అయిపోయి కేసీఆర్ తిట్టి తిట్టి ఓ ఇంతకంటే గొప్ప తిట్టేటోడు ఎవరు లేరని ప్రజలు అనుకున్నారు కాబట్టి నాయకుడు అయిపోయింది. పనిచేసి నాయకుడు అయిందా? ప్రజలకు ఏమైనా పనిచేసి నాయకుడు అయిందా? అందరినీ తిట్టి తిట్టి నాయకుడు అయిండు. ఆయన పనిచేసి నాయకుడు కాలే, ప్రజలకు మంచి పని చేసి నాయకుడు కాలే. కొడంగల్ ప్రజలకు ఏమీ చెయ్యలే. ఏమి చేయకుండా మొన్న ఎందుకు వేసిండు? కేసీఆర్ మీద కోపంతోనే వేసిండు. ఇలా గెలిస్తే నేను ముఖ్యమంత్రి అవుతా, నేను ముఖ్యమంత్రి అవుతా, ఈసారి కొడంగల్ని చేస్తా, నేను ముఖ్యమంత్రి అవుతా, ఇది ఒక్కసారి చేయండి, నేను ఈ ఊరు కాకపోయినా ఇలా మీతోనే ఉన్నా, మీతోనే ఉన్నా, రేపు చచ్చిపోతే కూడా ఈయన నన్ను మన్ను చేయండి, నేను మీ వాడిని అనుకునండి, నాకు ఓటు వేయండి అన్నాడు. అసలు ఈ ఊరోడా రేవంత్ రెడ్డి? ఏ ఊరికి వెళ్ళొచ్చిండు? మరి అక్కడికి వెళ్ళి వచ్చి ఇక్కడ మొత్తం మన అక్కడ కబ్జా చేసేసిండు కదా, మొత్తం కొడంగల్ని కబ్జా చేసిండు. మళ్ళా మనని వచ్చి మన ప్రాంతానికి వచ్చి మనని తిట్టి మన ఇంట్లోకి వచ్చి ఇంకో తొలకొచ్చిండు. అక్కడికి వెళ్ళి ఆయన వచ్చింది సరిపోలేదంట, ఇంకో ఆయన తొలకొచ్చిండు. ఆడికి వెళ్ళి మళ్ళీ పార్లమెంట్ సీటు కూడా తొలకొచ్చి మొత్తం పాలనలోనే కబ్జా చేయాలని చూస్తున్నారు. అంతకుముందు వాళ్ళ మామ ఉండే జైపాల్ రెడ్డి, అప్పుడు కూడా ఆయన రెండు సార్లు గెలిపించుకోవచ్చు వీడికెళ్ళి, ఏం చేయలే ఈ పాలమూరుకు. కేంద్రంలో మంత్రి అయింది రెండు సార్లు, కానీ పాలమూరుకు చేసింది సున్నా, ఏం చేసింది లేదు. ఈ రోజు ఈ ప్రాంతం బిడ్డ, మీ అందరి యొక్క అక్క, మీ ఆడబిడ్డ అరుణమ్మని భారీ మెజార్టీతో గెలిపియాలి. పెద్ద ఎత్తున గెలిపించి మన పాలమూరును అభివృద్ధి చేసుకోవాలి, మన కొడంగల్ని అభివృద్ధి చేసుకోవాలి. ఈడ రేవంత్ రెడ్డి మన అన్ని శంకుస్థాపనలు చేసిండు, టెంకాయలు కొట్టి పెద్ద పెద్ద రాళ్ళు పెట్టిండు. ఆ పథకం, ఈ పథకం, ఈ పథకం, ఆ పథకం, దానికింత దీనికింత దానికంత దానికింత. రైల్వే మార్గాలు ఆయన తెచ్చినా అని చెప్తున్నాడు. రైల్వే మార్గం నరేంద్ర మోదీ ఇస్తాడా, ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చాడా? కృష్ణా వికారాబాద్ రైలు నరేంద్ర మోదీ గారు ఇచ్చిందా, లేకుంటే రేవంత్ రెడ్డి ఇచ్చాడా? అది నరేంద్ర మోదీ ఇచ్చే పథకం కూడా నేను తెచ్చినా, నేను ఇస్తున్నా అంటున్నాడు. ఇంత జూటా చెప్తున్నాడు. ఇలా ఇప్పుడు వేసే రోడ్డు ఎవరు వేస్తున్నారు?
సింథాల్ ఎవరు వేస్తున్నారు? నరేంద్ర మోదీ వేస్తున్నారు. ఇలా జరుగుతున్న ప్రతి అభివృద్ధి నరేంద్ర మోదీ గారి పైసలతోనే జరుగుతున్నాయి, కేంద్ర ప్రభుత్వ నిధులతోనే జరుగుతున్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున ఉన్నటువంటి అక్కలు, చెల్లెలు, అన్న తమ్ములు, రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి మీరు గెలిపించి ముఖ్యమంత్రి అయితే అంటే ఓట్లేసి గెలిపించిండ్రు, ముఖ్యమంత్రిని చేసిండ్రు. ఆరు గ్యారంటీల గురించి ప్రజలకంతా హామీ గ్యారంటీ అని ఇచ్చిండు. ఆ గ్యారంటీలు అమలు చేసే వరకు రేవంత్ రెడ్డికి ఓటు అడిగే హక్కు లేదు, వాళ్ళకు ఓటు అడిగే హక్కు లేదు. ఈ రోజు ఈ ప్రాంతంలో ఉన్న అభివృద్ధి ఏవైతే ఆయన శంకుస్థాపన చేసిండో అవన్నీ కూడా పూర్తి చేయాలంటే రేపు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం నిధులిస్తేనే ఈ కొడంగల్ ఆయన ఇచ్చిన ఆ lift, Narayanpet lift, Kodangal lift, ఇంకా ఈ రోడ్డు ఆ రోడ్డు, మన కృష్ణా వికారాబాద్ లై రైలు రైల్వే లైను ఇవన్నీ పూర్తి చేయాలంటే ఈ ప్రాంతంలో మీ అందరి ఆడబిడ్డ అయిన మీ అరుణమ్మ గెలవాలి. పైన ఎవరు గెలవాలి? ఇక్కడ ఎవరు గెలవాలి? మరి రేవంత్ రెడ్డి మాటలన్నీ విన్నారు కదా, ఎట్లెట్లా మాట్లాడిండు. పండ పెట్టి తొక్కుతారంట అరుణమ్మని. ఉందా శక్తి? పండ పెట్టి తొక్కుతారా? ఈరోజు మన ఊరికి వచ్చి మన ఆడబిడ్డను పట్టుకొని పండ పెడితే బండ పెట్టి తొక్కుతా, లేకుంటే ఈమె అని నోటికి వచ్చిన దుర్భాషలు ఆడుతున్నాడు. ఒక ఆడబిడ్డను పట్టుకొని నోటికి వచ్చిన మాటలు మాట్లాడేటటువంటి ఆయన ఒక ముఖ్యమంత్రి చెప్పండి. ఆయన ఒక ముఖ్యమంత్రి ఎట్లే మాట్లాడతారా ఎవరైనా ఒక ఆడపిల్ల గురించి? ఈ ప్రాంతంలో నువ్వేం చేయలేదు, నువ్వేం చేసినావు అని అరుణమ్మ అడిగితే, మేం చేసిందే కానీ నువ్వేం చేసినావయ్యా బాబు అని మాకు ఓటేయండి, ఆయనకు మొన్న ముఖ్యమంత్రికి వేసింది కదా, ముఖ్యమంత్రి అయింది కదా, ఇది నరేంద్ర మోదీ గారి ఓటు, ఇది కేంద్రంలో ఎవరున్నారో నిర్ణయించేటటువంటి ఓటు, మాకు ఓటేసి గెలిపించండి అని అరుణమ్మ అడుగుతుంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడు? నోటికి వచ్చిన గలీజ్ మాటలు మాట్లాడుతున్నాడు. మీ ఇంట్లో అందరికి అక్కలు చెల్లెలు ఉన్నారా లేదా? ఉన్నారా? మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు అందరికీ కూడా మన ఒక్క అన్నక్కనంటే మన అందరి ఇంట్లో ఆడపిల్లలు అన్నట్టే. ఏ ఒక్క ఆడబిడ్డ కూడా ఇవాళ రేవంత్ రెడ్డి అన్న మాటల్ని గుర్తుపెట్టుకున్నాలే. ఆడబిడ్డలందరూ ఒక్కరు అనుకుంటే చాలు, అరుణక్క భారీ మెజార్టీతో గెలుస్తుంది. ఎనిమిది లక్షల ఓట్లు అక్క చెల్లెళ్ళవే ఉన్నాయి, అక్క చెల్లెళ్ళవే ఉన్నాయి ఇలా. మరి అక్క చెల్లెళ్ళు ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్న తమ్ముడు, ఇంకా తల్లి చెల్లి పిల్ల అందరు ఉన్నోళ్ళు, మరి ఆడబిడ్డలు ఉన్నోళ్ళు అందరూ మరి ఆడబిడ్డలు తీసి ఆడబిడ్డ ఉన్న ఆడబిడ్డ తిట్టిన వాళ్ళకి వేస్తారా? మన ఆడబిడ్డని కాపాడుకుని ఓటేస్తారా? మన ఆడబిడ్డ గౌరవం మనం నిలబెట్టుకోవాలంటే నరేంద్ర మోదీ గారి నరేంద్ర మోదీ గారి యొక్క టీంలో మన మీ అందరి అక్క అరుణమ్మ రేపు ఆ సైన్యంలో ఒక సైనికురాలుగా ఉండి ఈ ప్రజలకందరికీ కూడా న్యాయం జరిగే విధంగా అన్ని పథకాలు మీకు అందియాలంటే డీకే అరుణమ్మని కమలం పువ్వు గుర్తు మీద భారీ ఎత్తున ఓట్లేసి ప్రతి బూత్లో మెజార్టీ ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ రోజు ఈ యొక్క పెద్ద ర్యాలీలో పెద్ద భారీ ఎత్తున స్వాగతం పలికిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు కామారెడ్డి జైంట్ కిల్లర్ ఇద్దరు ముఖ్యమంత్రులని చిత్తు చిత్తుగా ఓడించినటువంటి కామారెడ్డి శాసనసభ్యుడు వెంకటరమణారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.